అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy అవినీతి ఆకలికి బలైపోయారు ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు. మనం చూసుకుంటే కనుక ఎగ్జాంపుల్కి శ్రీలక్ష్మి అనేటటువంటి ఐఏఎస్, ఆమె జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. అటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట. ఈ జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి అనేటటువంటి ఆకలికి ఎలా బలైపోయారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. వాళ్ళు ఇప్పటికీ కోర్టుల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి పరిస్థితి అనమాట. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి ఆకలి పాపాలకు బలైపోయినటువంటి వాళ్ళు తహసీల్దార్లు. ఏం జరిగింది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఆయనకున్నటువంటి భూదాహం ఏదైతే ఉందో ఆక్రమించుకోవాలి, మొత్తం దోచుకోవాలి అనేటటువంటి మైండ్ సెట్ ఏదైతే ఉందో దానికి అధికారులను పావుగా వాడుకొని విచ్చలవిడిగా దోపిడీలకు పాల్పడ్డాడు. ఇది వాస్తవం. ఇక తహసీల్దార్లు ఏం చేశారంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోరికలను తీర్చడం కోసం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ చుక్కల భూములు, అసైన్డ్ భూములు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదండి, పేదలకు ప్రభుత్వాలు పంచేటటువంటి అటువంటి భూములనన్నిటినీ నిషిద్ధ జాబితా నుంచి తొలగించి ఫ్రీ హోల్డ్ కింద మార్చడం జరిగింది. ఇవన్నీ నిబంధనలకు వ్యతిరేకంగా చేసినటువంటి కార్యక్రమాలు అన్నమాట. దానికి సంబంధించే కూటమి ప్రభుత్వం స్పష్టంగా ఇలా ఎవరైతే బరితెగించి మరి జగన్మోహన్ రెడ్డి గారి కోరికలను, ఆశలను తీర్చడం కోసం ప్రభుత్వ ఉద్యోగులుగా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా పనిచేశారో అటువంటి తహసీల్దార్లను కోర్టుకు ఈడ్చేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అనమాట. దానికి సంబంధించింది కంప్లీట్ డీటెయిల్స్. వైసీపీ హయాంలో నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా తొలగించారు. అంతేకాకుండా వీఆర్ఓ నుంచి ఉన్నతాధికారుల వరకు బాధ్యులపై ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. వైసీపీ హయాంలో వేల ఎకరాలను ఫ్రీ హోల్డ్ పేరుతో నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా తొలగించిన అధికారులపైన సర్కారు కూటమి చర్యలకు ఉపక్రమించింది. ఇప్పటికే చాలా జిల్లాలలో వీఆర్ఓలు, ఆర్ఐలు, డిప్యూటీ తహసీల్దార్లకు సైతం నోటీసులు పంపింది ప్రభుత్వం. గత ప్రభుత్వం హయాంలో ఫ్రీ హోల్డ్ పేరుతో మొత్తం పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎకరాల భూమిని ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా తొలగించారు ఈ తహసీల్దార్లు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడడం కోసమే. వీటికి కారణమైనటువంటి ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో, వీఆర్ఓలు కావచ్చు, ఆర్ఐలు కావచ్చు, సర్వేయర్లు కావచ్చు, ఈ తహసీల్దార్లు కావచ్చు, డిప్యూటీ తహసీల్దార్లు కావచ్చు, వీళ్ళందరి మీద కూటమి ప్రభుత్వం ఇప్పుడు కేసులు నమోదు చేస్తూ ఉంది. ఆ కేసులు వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెక్షన్ నాలుగు కింద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా ఏదైతే ఈ ఫ్రీ హోల్డ్ పేరుతో భూములన్నింటినీ నిషిద్ధ జాబితా నుంచి తీసేసి పక్కన పెట్టి వాటిని రిజిస్ట్రేషన్స్ చేసుకునేటటువంటి కార్యక్రమాలు అయితే చేశారో దానికి సంబంధించి సేల్ డీడ్ని రద్దు చేసి ఇరవై రెండు ఏ జాబితా మళ్ళీ చేర్చాలని నిర్ణయం తీసుకుంది. రిజిస్టర్ కాని భూములను మళ్ళీ ఇరవై రెండు ఏ జాబితాలో చేర్చేటటువంటి ప్రయత్నాలు అయితే కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది అన్నమాట. నంద్యాల జిల్లాలో ఫ్రీ హోల్డ్ భూములను అనర్హులకు రిజిస్ట్రేషన్ చేయించేశారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో. దీనికి సంబంధించి పదహారు మంది ఎంఆర్ఓలకు నోటీసులు పంపింది గవర్నమెంట్. అన్నమయ్య జిల్లాలో రామాపురం, వీరబల్లి, గుర్రంకొండ, నందలూరు మండలాల్లో అక్రమాలు భారీ ఎత్తున జరిగినట్టు ప్రభుత్వం గుర్తించింది. గతంలో అక్కడ పనిచేసిన తహసీల్దార్లకు కూడా నోటీసులు పంపించింది. చిత్తూరు జిల్లాలో అయితే కనుక నలుగురు తహసీల్దార్లకు నోటీసులు పంపారు. కుప్పము, వీకోట, బంగారుపాలెం, వెదురుకుప్పం మండలాల్లో భారీ ఎత్తున అవకతవకలు చేశారు ఈ చుక్కల భూములు, అసైన్డ్ భూములకు సంబంధించినటువంటి దాంట్లో. అంతేకాకుండా శ్రీ సత్యసాయి జిల్లాలో నలుగురు తహసీల్దార్లను ఛార్జ్ మెమోలు కూడా ఇచ్ ఇవ్వడం జరిగింది. అనకాపల్లి జిల్లాలో పది మందికి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మన దగ్గర నుంచి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడుక్కుంటే మనం ఓట్లేసిన పాపానికి గాను ఇలా పేద ప్రజలకు ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి ఈ భూములను సైతం వెనక్కి లాగేసుకొని తమ కార్యకర్తలు, తమ నాయకుల పేర్ల మీద రిజిస్ట్రేషన్లు చేసుకొని వాటిని చక్కగా బహిరంగ మార్కెట్లలో అమ్మేసుకొని సొమ్ము చేసుకునేటటువంటి దారుణమైన దిక్కుమాలిన పనులైతే చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తంగా స్థూలంగా చూసుకుంటే కనుక కేటగిరీ వారీగా ఫ్రీ హోల్డ్ భూములు, అసైన్డ్ భూములు వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు ఎకరాలను ఫ్రీ హోల్డ్ చేశారు. చుక్కల భూములు లక్ష తొంభై నాలుగు వేల ఎకరాలను ఫ్రీ హోల్డ్ చేశారు. అలాగే గ్రామ సర్వీసులలో ఇనాముల మాదిరి కింద ఉంటాయన్నమాట, వాటిని లక్ష ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూములను ఫ్రీ హోల్డ్ చేశారు. ఇలా మొత్తంగా ఇంకా అక్రమాలు ఏ ఎక్కడెక్కడ జరిగాయి, ఏ ఏ భూముల్లో జరిగాయి అనేవి అంతా ఎంక్వైరీ చేస్తే టోటల్గా పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎకరాలలో అక్రమాలు జరిగినట్టు కూటమి ప్రభుత్వం అయితే పసిగట్టడం జరిగింది. ఆ అక్రమాలకు ఎవరైతే పాల్పడ్డారో అధికారులు వాళ్ళందరికీ నోటీసులు అయితే పంపిస్తూ ఉంది. సో ఇలా ఉంటుంది ప్రజలారా, మనము ఎవరో వచ్చి ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి అడిగితే పెద్ద మనసు చేసుకొని ఓట్లేసిన పాపానికి ఇట్లా మన ఆస్తులన్నింటినీ కొల్లగొట్టేటటువంటి ప్రయత్నం చేశారు వాళ్ళు. ఇక ఎలక్షన్ టైంలో మనందరికీ తెలిసినటువంటి విషయమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో గెలిచి ఉండుంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చట్టం చేసి దాన్ని ఉపయోగించి మన ఆస్తుల్ని, మన ఇళ్ళని, మన బతుకుల్ని సైతం మొత్తం వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని మనల్ని జీవితాంతం బానిసల్ని చేసుకొని ఏకఛత్రాధిపత్యంగా ఒక మహారాజులాగా ఆయన గారు ఏళ్తా ఉంటే మనం మాత్రము ఆ బాహుబలి సినిమాలో మాహిష్మతి రాజ్యంలో బల్లాల దేవుడి కింద బానిసత్వం చేస్తారు కదా జనాలు, అట్లా బానిసత్వం చేసుకుంటూ కూర్చునే వాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారికి. సో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో జనాలు కొంచెం తెలివిగా ప్రవర్తించడం వల్ల ఆ ప్రమాదం నుంచి మనం బయటపడడం జరిగింది. సో ఎప్పుడైనా సరే ఓట్లు వేసేటప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఏ వ్యక్తికి వేస్తూ ఉన్నాం ఓట్లు, ఆ వ్యక్తి ద్వారా మనము బాగుపడకపోయినా పర్లేదు కానీ సర్వనాశనం అవ్వకుండా ఉంటే చాలు అనే ఒక చిన్న సెన్స్తో కనుక ఓట్లు వేస్తే మనకి ఇటువంటి సమస్యలు అయితే రావు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.